సో హాయ్ అండి, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ముప్పై రోజుల అటు ఇటుగా, రెండు రోజులు అటు ఇటు కావచ్చు, ముప్పై రోజుల నా యొక్క మిరప పైరుని చూడండి. నేను ఇప్పటిదాకా మూడు స్ప్రేలు మాత్రమే చేశాను. మనము లాస్ట్ స్ప్రే వచ్చేసరికి ఈ నెక్సాన్ అనేది వాడాము, అగ్రిషైన్ వాళ్ళది. నాకైతే ఎలాంటి నల్లులు కూడా అగ్రిషైన్ వాళ్ళది నెక్సాన్ తోటి ఇది ఎర్ర నల్లి, నల్ల తామర, అలాగే ముడత, పై ముడత, కింది ముడత, రసం పీల్చే పురుగులకు ఈ నెక్సాన్ అయితే పనిచేసింది. స్ప్రే చేసిన తర్వాత చెట్లు చూడండి ఎంత నీట్గా బుట్ట ఆకారంలోకి ముడత లేకుండా చిట్టాకులతో వచ్చింది. సో మనం ఈ రోజు అయితే చాలామంది రైతులు అన్న నల్లులు బాగా ఎటాక్ అవుతూ ఉన్నది, మరి ఏం స్ప్రే చేసుకోవాలి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ కొరకు నేను ఈరోజు సుదర్శన్ కంపెనీ వారి ఎగ్జిక్యూటివ్, ఇందులో మూడు రకాల టెక్నికల్ అయితే కలిగి ఉంటుంది. సో ఫిప్రోనిల్ సెవెన్ పర్సెంట్ ఉంటుంది, abamectin one point twenty five percent ఉంటుంది, ట్వెల్వ్ పాయింట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. అంటే అబాసిను, కీఫను అండ్ రీజెంట్ మూడు కలిగి ఉంటుంది. సో ఇది ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ ఐదవ డోస్గా చూడండి. ఇవాళ నేనైతే ఇది స్ప్రే చేపిస్తా ఉన్నాను. అప్పటికే మనకు నల్లులు కంట్రోల్ కాలేదనుకోండి, సో దీంతో కూడా కొంచెం ఇంకా మిగిలి ఉన్నవి ఇంకా నీట్గా రావాలి. నా దాంట్లో ఏ సమస్య లేదు. సో మీకోసం ఇది ఎలా పనిచేస్తుంది, దీని రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు నేనైతే చూపెడతాను. ఇది వాడిన తర్వాత ఆల్ క్లియర్. చాలామంది రైతులు వాడారు. మనం చెప్పిన అకిరాన్ కానీ నెక్సాన్ కానీ ఏకదమ్ రిజల్ట్ వచ్చింది. వచ్చి చూడాలనుకున్న నల్లగా నీట్గా నిగనిగలాడుతూ ఉన్నది. టైం ఐదు అవుతూ ఉన్నది, వర్షం వచ్చేటట్టుంది. సో ఒకసారి చూద్దామని చెప్పి కూడా నేనైతే ఎగ్జిక్యూటివ్ అయితే స్ప్రే చేపిస్తూ ఉన్నాను. నెక్సాన్ వాడిన రైతులు ముందు నెక్సాన్ వాడుకోండి. సో దీని రిజల్ట్ కూడా మీరే చూసి చెప్తారు. సో బాయ్ అండి.